ఒక పది పది పన్నెండు మంది కానిస్టేబుల్స్ స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు మనకు రావాల్సిందంతా కూడా యూనిట్స్ నుంచి రావాలి, హైదరాబాద్ నుంచి రావాలి. హైదరాబాద్లో వేకెన్సీస్ చాలా ఉన్నాయి, వాళ్ళు ఐదు ఆరు వేలు పైన ఉన్నాయి. మనం వాళ్ళు కూడా అడగటం బాగా అన్ని ఇవ్వరు కదా వాళ్ళు. మేము పది అడిగితే ఐదు ఇస్తారు అంటే ఇస్తారు. సో అట్లా అన్ని తీసుకొని మేము ముందు మినిమం హాఫ్ స్ట్రెంత్ తోటి వర్క్ చేస్తాం. రైట్ చేసి next cases registration. Cases registration దగ్గర డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ చేయకూడదు. అది లలిత కుమారి జడ్జిమెంట్ అని supreme court famous judgement. So cases A category of కేసెస్లో వెంటనే రిజిస్టర్ చేయకూడదు అని కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. అంటే like matrimonial alliances, matrimonial cases, అంటే భార్యాభర్తల కేసు ఇమీడియట్గా ఎలాగైనా కేసు రిజిస్టర్ చేయకూడదు. కమర్షియల్ ఆఫెన్సెస్ అంటే ఇప్పుడు suppose land grabbing or economic offences వాటిలో డైరెక్ట్ చేయకూడదు. దానికి ముందు ఒక చిన్న ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయాలని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, ఫేమస్ లలిత కుమారి జడ్జిమెంట్ అన్నట్టు. సో దానికి అనుగుణంగా వెంటనే మనం కేసెస్ రిజిస్టర్ చేయటం కాకుండా ఒక ప్రిలిమినరీ ఎంక్వైరీ చేస్తాం. చేసి దాంట్లో నిర్ధారణ చేసుకొని దీంట్లో ఆహా ఏదో ఒకటి కొంత ఉంది దీంట్లో అన్న తర్వాత ఎఫ్ఐఆర్ కేసు రిజిస్టర్ అయ్యింది. అది అందుకోసం జీవో కూడా మనకి ఏదైతే సెవెంత్ ఆఫ్ జనవరి జీవో వచ్చిందో పోలీస్ స్టేషన్ క్రియేట్ చేస్తుంది, దాంట్లో స్పష్టంగా కమిషనర్ ఆదేశాల మీద కేసులు రిజిస్టర్ చేయాలి. ఇప్పుడు మన ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్ సిసిఎస్లో కూడా అట్లనే ఉంటాయి. సిపి ఆదేశాల మీద లేదా డీసీపీ ఆదేశాల మీద అప్పుడే కేసులు రిజిస్టర్ చేస్తాం, డైరెక్ట్గా చేయడానికి లేదు. Because in line with Lalitha Kumari judgement, Supreme Court judgement. So అందులో కేసులు డైరెక్ట్గా ముందు ఫస్ట్ మన దగ్గర పిటిషన్ ఇవ్వాలి. ప్రొసీజర్ ఏంటంటే వచ్చిన తర్వాత ఇక్కడ ప్రిలిమినరీ ఎంక్వైరీ ఒకటి చేసిన తర్వాత దాంట్లో కొంత నిజానిజాలు నిర్ధారణ అయిన తర్వాత వెంటనే ఒక కేసు. అలానే అన్ని కేసులు మనం ఇక్కడి నుంచి రావడం లేదు. కొన్ని రెడ్ హ్యాండెడ్ సపోజ్ సపోజ్ ఎవడో చెరువులో డంప్ చేస్తున్నాడు, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు, లారీలో టిప్పర్లో పట్టుకున్నారు, దాన్ని తెచ్చి డైరెక్ట్గా కేసు పెట్టచ్చు. ఎందుకంటే రెడ్ హ్యాండెడ్ దొరికినట్టు ఇంకా దానికి ఎంక్వైరీ అవసరం లేదు. వారు ఎవడో డైరెక్ట్ గవర్నమెంట్ ల్యాండ్లోకి వచ్చి ఫెన్సింగ్ చేస్తూ దొరికినాడు పట్టుకుంటే మనం వెంటనే కబ్జా చేయడం చూస్తాం. చేస్తుంటే కనుక అది కూడా మనం ఇమీడియట్గా చేయొచ్చు. అంటే దాన్ని ఇంకా ఎంక్వైరీ అవసరం లేదు, అట్లా వాటి డైరెక్ట్గా చేయొచ్చు. నెక్స్ట్ ఇది దీని తర్వాత ఏమైందంటే ఏమేమి చట్టాలు వాడచ్చు అంటే ఏ ఏమేమి సెక్షన్స్ ఏమేమి ఏరియాస్ ఉంటాయంటే land grabbing, encroachment, land encroachments, water bodies encroachments, pollution of water bodies అంటే నీళ్ళలో ఏమైనా పొల్యూటెంట్స్ వదులుతున్నా కానీ, or public property damage or defacement of public property ఇట్లాంటివి ఉంటే కనుక దాని మీద కూడా చేయొచ్చు అనేది కూడా జీవో చాలా స్పష్టంగా ఉంది. అంటే హైడ్రా యాక్టివిటీస్ దేనికైతే ఎక్స్టెండ్ అవుతాయో దాంట్లో క్రిమినల్ యాంగిల్ ఏమైనా ఉంటే కనుక వాటిని తప్పకుండా మేము చేయొచ్చు. అంటే ఇప్పుడు ఒక డాక్యుమెంట్ ఎవడో సృష్టించి గవర్నమెంట్ ల్యాండ్ కొట్టారని చూస్తాం, దొంగ ల్యాండ్, are ఒక దొంగ డాక్యుమెంట్ సృష్టించి రోడ్డు మీద ఒకటి ప్లాట్ తయారు చేసుకుని చేసింది, ఆ డాక్యుమెంట్ వెనక్కి వెళ్ళి పూర్వపరాలు మొత్తం వెరిఫై చేసి చేస్తాం. ఆర్ ఒక దొంగ డాక్యుమెంట్ సృష్టించి చెరువు ఏదో పట్టాలు ఏదో తీసుకొస్తారు, దానికి వెళ్తే కూడా ఆ దొంగ పర్మిషన్స్ తీసుకొచ్చి దొంగ తప్పుడుతో సర్వే నెంబర్లు చూపించి దొంగ తీసుకొస్తారు, ఇవన్నీ కూడా వస్తాయి.
సో ఇలా మనకి పిలుస్తారు. సో ఇది అయిన తర్వాత మనకంటే ఈ టైప్ ఆఫ్ కేసెస్ అన్ని కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ దీనికి ఏ చట్టాలకి ఏం చేయొచ్చు అంటే పాత మనం ఉన్న క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కింద పోలీస్కి ఎటువంటి అధికారాలు ఉన్నాయి అవన్నీ కూడా సంక్రమిస్తారు.
లా అండ్ ఆర్డర్ కూడా
అంటే సేమ్ లా అండ్ ఆర్డర్ పోలీసులు మీకు ఏదైతే ఉన్నాయో పాత ఇండియన్ పీనల్ కోడ్ ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ అంటారు. సో ఇట్లా మనకి ఏది సిఆర్పిసిలో ఉన్నటువంటి ప్రాసెస్ అంటే లైక్ ఏదైనా కానీ అరెస్టులు ఉంటాయి, సిఆర్పిసిలో అరెస్టులు మెన్షన్ చేస్తారు, సర్చెస్, సీజర్స్ ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నటువంటి అధికారాలన్నీ కూడా ఆటోమేటిక్గా దీనికి కూడా వస్తాయి వస్తుంది.
ఓకే.
Evidence Act, Indian Evidence Act సాక్ష్యాధారాలు ప్రజెంట్ చేయడం ఆ అవన్నీ కూడా దీనికి వస్తాయి. సో నార్మల్ చట్టాలు పోలీసులు ఏమేమి చేస్తారో అదే అన్నీ కూడా దీనికి వర్తిస్తాయి.
అదే అడిషనల్గా ఇది మళ్ళా
అడిషనల్గా ఇవి కూడా వస్తాయి. ఏది మనం
ఇలా మీ నైంటీ నైన్ జీవో
అవన్నీ వస్తాయి అన్నీ వస్తాయి దీనికి రిలేటెడ్. అంతేగాని ఇప్పుడు సపోజ్ ఇండివిజువల్ ప్లాట్ మీద మేము రీసెర్చ్ చేయండి, ఇది అదే గవర్నమెంట్
అదే కానీ ప్రజా అవసరాలకు కేటాయించిన భూములు ఉంటే
ఇప్పుడు సపోజ్ నాలుగు ప్లాట్లు కలిపి కబ్జా చేసి మధ్యలో రోడ్లు తీసి ఆటోమేటిక్గా మాకు వస్తుంది.
ఆ, అదే
అట్లా
నాకు కూడా ఇప్పుడు ప్రజావాణికి వస్తాయి సార్ ఫిర్యాదులు వస్తాయి. దాంట్లో మనం మీరు వెరిఫై చేస్తే నిజంగానే ప్రైమరీ
ఫస్ట్ ప్రిలిమినరీ ఎంక్వైరీ చేస్తాం. చేసిన తర్వాత దాంట్లో అర్థమైన తర్వాత ప్రిలిమినరీ కేసు రిజిస్టర్.
వాడు ఒకవేళ కబ్జా నిజంగా చేశాడు, వాడు జెన్యున్గా వదిలిపెడతా సార్ అని చెప్పి ఒకవేళ ఈ వదిలిపెట్టాలంటే కేసు చేస్తారా? లేదంటే ఇప్పుడు గవర్నమెంట్ రోడ్ ఆక్యుపై చేశాడు, రోడ్ ఆక్యుపై చేసి అవును సార్ నేను ఆక్యుపై చేశాను సార్, ఇక్కడ నుంచి నేను వదిలేస్తాను అని చెప్పి వాడే నేను తప్పుకుంటున్నాను అని చెప్పి పక్కకు వెళ్ళిపోయాడు.
ఏం వదిలిపెట్టేది ల్యాండ్ అసలు అది అది ఎవడో చిన్నవాడైతే ఒకలా ఉంటుంది, చిన్న చిన్నవాళ్ళు ఎవడో షాప్ కూడా వాడి మీద కాదు.
అదే అదే సార్, పెద్దదైనా చిన్న
సపోజ్ ఎవడో తప్పకుండా చేస్తాం.
అంటే వాడి మీద కేసు చేస్తారు ఒకవేళ నిజంగా చేశాను.
ఇన్నాళ్ళు మనం చేసిన దానికి ఇన్నాళ్ళు చేసిన దానికి నువ్వు చేసిన దానికి ఎట్లా వదులుతారు?
అదే
అనుభవించారు కదా, అనుభవించారు.
అదే
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నేను పట్టుకున్నా కాబట్టి నువ్వు జరుగుతున్నావు, పట్టుకోకపోతే నువ్వు కంటిన్యూ చేసేవాడు, ఖచ్చితంగా ఉంటుంది కేసు. సో అంతేగా నేను పక్క విడ్రా అవుతున్నా కాబట్టి అట్లా ఏమి ఉండదు, అట్లా ఇదేమో రాజీ చేసేది ఏమి ఉండదు, కేసులే ఉంటుంది అనమాట, పక్కా ఉంటుంది.
విత్డ్రా అయిపోతుంది సార్.
చిన్నవాడు ఎవడో తెలియకుండా ఏదో ప్లాట్ మీదకి వచ్చి కట్టుకున్నాడు, రోడ్డు మీద కట్టుకున్నాడు, సార్ నేను జరిగిపోయింది నాకు తెలియదు ఇది నాది అని చెప్పేసి అంటే that is wear. But ఒక బిగ్ ఎవడో సమ్ వస్తాడు, వాడు వచ్చేసి మొత్తం రోడ్లు చెప్పేసి జరిగినాయి కదా చాలా లేఅవుట్స్, రోడ్డు మొత్తం డిస్టర్బ్ చేస్తారు.
అదే సార్, అదే
చేసిన తర్వాత గవర్నమెంట్ పార్కుల్ని మొత్తం లేఅవుట్ కింద అమ్మేస్తుంటాడు, అమ్మేసి గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఆక్రమించుకుంటాడు పక్కన.
సార్.
పక్క కేసులు పక్క కేసులు అయితే ప్రాపర్గా ఇన్వెస్టిగేట్. అటాచ్మెంట్ ఆఫ్ ప్రాపర్టీస్ కూడా ఉంది ఇది కొత్త చట్టంలో, కొత్త ఈ బిఎన్ఎస్ఎస్లో ఆస్తులో దీన్ని కూడా అటాచ్ చేయొచ్చు, అది కూడా మనం ఇన్వోక్ చేయొచ్చు. ఏదైతే సిసిఎస్ వాళ్ళు చేస్తారో అది కూడా మనం చేయొచ్చు.
అంటే ఇక నెక్స్ట్ టైం ఎక్కడ చేయకుండా చేయడానికి వీలు లేదు.
ఆస్తులు అతను అటాచ్మెంట్ ఇప్పుడు ఏదైతే ఈడీ సిసిఎస్ వీళ్ళందరూ చేస్తున్నారో ఆ ప్రాసెస్ని కూడా మనం స్టార్ట్ చేయొచ్చు. దానికోసం ఒక అందులో ట్రైనింగ్ సెషన్ కూడా పెట్టాలని చూస్తాం. దానికి సంబంధించిన లీగల్ వాళ్ళని కూడా పిలిచి
ఆస్తుల అటాచ్మెంట్ అంటే ఏంటి సార్? వాళ్ళు చేసింది కాకుండా మళ్ళీ అడిషనల్గా ఆస్తుల?
సపోజ్ వాళ్ళ ఆస్తులు ఉంటాయి వాళ్ళ ఆస్తులు ఇప్పుడు ఇతను ఇక్కడ ఏదో ఆస్తులు కొన్న తర్వాత, ఇక్కడ చెరువు భూములు కొన్న తర్వాత అమ్మేసి ఇతను ఏదో అమ్ముకుంటాడు, ప్లాట్లు చేసుకుంటాడు, వెళ్ళి వేరే ఆస్తి ఏదో కొంటాడు.
అంటే ఈ తప్పు చేసిన దాన్ని మిగతా డినాన్ని చేసాడు.
కొన్ని ఎక్కడో సరే అతనికి ఉంటుంది. దీని ద్వారా ఆ భూములు,
ఇన్కమ్ సోర్స్
కొన్నాడు
ఆ ఆస్తులు కొన్నాడు అనేది మనం ప్రూవ్ చేస్తూ దాన్ని అటాచ్ చేయొచ్చు. కొత్తగా తీసుకొచ్చిన ఈ చట్టంలో అమెండ్మెంట్ ఇది మనకి కొత్త సిఆర్పిసిలో వచ్చిన దాంట్లో ఆ అమెండ్మెంట్ ప్రొవిజన్ ఉంది.
బిఎన్ఎస్.
సో అది మనకి రికవరీ అటాచ్ చేయొచ్చు, అది కూడా ఉంది.
అంటే రికవరీ అంటే రికవరీ.
అంటే మనం చట్టాన్ని బాగా అమలు చేస్తే కనుక డెఫినెట్గా పద్ధతి అటాచ్మెంట్స్ చేయాలి.
ఇది చేసినందుకు మళ్ళీ ప్రత్యేకంగా కోర్టు మీరు మీ కృషి చేసి ఒక కోర్టు.
మళ్ళీ తీసేది తీసేదే, డెమాలిషన్ చేసేది చేసేది వేరు, క్రిమినల్ యాంగిల్లో వెళ్ళేది వేరు.